ఏం చేస్తున్నావు కౌశి? లగేజ్ సర్దుతున్నారు తిరుపతి ప్రయాణానికి. ఎవరికి బ్యాగులు అలా కొనేసింది, ముగ్గురికి మూడు బ్యాగులు. ఇంకో బ్యాగ్ ఏదిరా?
పెద్దవాడి బ్యాగ్ ఏది?
అదిగో అదిగో అక్కడ ఉంది. సర్దుకోలేదు, వచ్చాక సర్దుకుంటాడట. మొత్తం మొత్తం మూడు బ్యాగులు వీళ్ళు ముగ్గురికి. వీళ్ళేం ఫోన్లు పెట్టుకొని ఉన్నారు, ఎక్కడ బట్టలు అక్కడే ఉన్నాయి, అన్ని సర్దాలి.
ఏది బాగుంది. పెద్దది అన్నయ్యకి ఇచ్చేసి చిన్న అది నువ్వు పట్టుకున్నా, ఇది ఏమో అన్నయ్యకి ఇచ్చే. ఏది కౌశిక్, మీ ముగ్గురికి అక్కడ పంచులతో ఫోటోలు తీస్తానులే. ఏమ్మా పండాలి ఎవరి కవర్లో పెట్టుకుంటారని మళ్ళీ ఎవరి బ్యాగుల్లో పెట్టేస్తుంది అమ్మ. ఈసారి ఎందుకంటే ఈ లగేజ్ మోసిన దగ్గర నువ్వు మొయ్యరా అంటే నువ్వు మొయ్యరా, నువ్వు మొయ్యరా అంటే నువ్వు మొయ్యరా, నీకు గొడవ పడుతున్నారని చెప్పి ఈ బాధలు లేకుండా ముగ్గురికి మూడు బ్యాగులు తెచ్చేసింది. అమ్మా మూడు పంచులు ఒక దాంట్లో పెట్టేది ఎవరిది? నువ్వు వాడు ఏమి ఎట్టకు, మెంటల్ నా కొడుకు వాడు వచ్చాక ఎట్టుకుంటాడు. మా పెద్దోడు కొంచెం ఇదేనాడు అనమాట. ఆడు బ్యాగ్ ఆడికి పెట్టేసాం, ఎందుకంటే లేదంటే మాకు మోయిస్తాడు, లేదా ఆడు మోయడానికి ఇసిగిపోతాడు. సచ్చి ఎందుకంటే నువ్వు మోసుకుంటాడు. పెట్టేస్తుంది కవర్లు. ఊరు ప్రయాణాలు ఉన్నప్పుడు ఎలాగే ఉంటది. అది ఎవరిదాంది? ఇదిగోండి మెయిన్. అరే గోల్ మళ్ళీ చెప్తున్నాను, ఇది గోల గోల. ఒంటికి సబ్బు, పంటికి పేస్ట్, మొహానికి ఫేర్ అండ్ లవ్లీ. ఇది నాకు కాదండి. ఈ రెండు ఈ రెండు నస వాడిన మా అమ్మే వాడుతుంది. ఇంకా ఉన్నాయి చూపిస్తాను, ఇంకేటి పట్టుకెళ్తాము.
ఎందుకంటే
ఏంటనా కోనేరా? నాకు ఆ కోనేరే ఏటో తెలియదు నాన్న.
పెద్ద ముగ్గులు ఉంటాయి, పెద్ద ముగ్గులు రథం ఉంటాయి. ఆ తాత తీసుకెళ్ళి పట్లంగా కుట్టించారు తాతయ్య. ఇలా పెట్టేసి ఇలా బుట్ట పెట్టేసి ఇలా కూర్చొని నీకు ఇస్తామా నీకు ఇస్తాడా
ఇక అమ్మ ఎక్కడ చిన్నప్పుడు ఫోటోలు తీసుకున్నావు, ఇప్పుడు ఆ ముగ్గులు ఉంటే మళ్ళీ అక్కడే తీసుకుంటాను, పెడతాను అవి కూడా. Still baby still. చిన్నప్పుడు ఎవరైనా ఆడపిల్లలు అలాగే ఉంటారు. ఓ సద్దమ్మా సద్దు, మన లగేజ్ సద్దు. పడి చూడు సబ్బేసాడు. లాస్ట్ లోని మళ్ళీ లాస్ట్ లో మొత్తం
సూపర్గా ఉంది లంగావని అయితే మాత్రం, పెద్దది, చాలా పెద్దది. మరి అలాగే వస్తుంది. ఇలా పెట్టమ్మా, ఇలా పెట్టు. నావి కేవలం నా బట్టలే మీకు చూపిస్తాను ఉండండి. మా అమ్మ అందులో పెట్టుకుంటుంది, నాకు అర్థం అవ్వట్లేదు. ఓ పని చెయ్యమ్మా, నా బట్టలు నిండిపోయిన తర్వాత దీని మీద పెట్టి కట్టించుకో నీ బట్టలన్నీ. ఉండు, నా బట్టలు తీసేస్తా నాకు.
నా బ నా బట్టలే నిండిపోయింది సూట్ కేసు అంతా. టేప్ పౌడర్ కంపల్సరీ ఉండాలి పిల్లలకి, దూరం కదా. ఇవన్నీ నా నా నగలు. చాకు చాకు ఇది ఒక ట్యాబ్లెట్, ఇది ఒక ఆయింట్మెంట్, ఇవన్నీ ఉండాలి.
అలాగే ఇచ్చేస్తున్నావు అవి
వామిటింగ్ ట్యాబ్లెట్స్ పారాసెటమాల్ ట్యాబ్లెట్లు ఇంకో నాలుగు తీసుకుంటే సరిపోద్ది.
నా దగ్గర
నోట్లో పుల్లు అవుతాయి కదా, ఆ ఆయింట్మెంట్ కూడా పెట్టాలమ్మా వీళ్ళతోటి. మైగ్రేన్ ట్యాబ్లెట్లు ఇవన్నీ ఉన్నాయి. వ్యాప్ చూపు అక్కడ ఉంది, నోట్లో పుల్లు అయ్యి ఇవన్నీ అవి పెట్టి.
ఇయ్యే వస్తువులు.
ఇవే వస్తువులు. నాకు చేతికి అందిన ఉన్నాయి, నేను హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుంటాను, అంటే వెంటనే అందుకోవడానికి. మొత్తం బ్యాగ్ లగేజ్ అంతా నాదే అయిపోయింది.
ఇంకా మేము లాస్ట్ లో ఏదో వచ్చి దాన్ని చెప్పేసి ఏదో మొత్తం ఆడే సర్దేసినట్టు క్రెడిట్ క్రెడిట్ తీసుకుంటాము. మామ అన్నట్టు వచ్చి లాస్ట్ లో జిప్పేసి చేస్తున్నాడు వచ్చి అయిపోయి. ఇంక ఇలాగే.
మా బాబు పంచి కట్టుకోవడం ప్రాక్టీస్ చేస్తున్నాడు. తిరుపతిలో ఎలా కట్టుకోవాలా అన్నది ఇప్పటి నుంచి ప్రాక్టీస్ యూట్యూబ్ లో చూసి. నాన్న ఇది ఇక్కడ దోపేసి దాన్ని ఇలా మడత పెడితే టైట్ అవుతుంది నాన్న. దోపు అది నడని దోపు. కొనుకట్టే.
వజ్ర వైడూర్యాలు పట్టుకున్నాడు. అందులో ఒక రెండు మాత్రం కొన్ని సంవత్సరాల పుష్కరాల నుంచి వాడుతున్నాడు. ఒక పుష్కరం, ఇంకో పుష్కరం. అమ్మ అది మరీ దారుణం అది నాన్న. దయచేసి ఇవి ఎక్కడా కూడా ఉతికి ఆరేయడం చెయ్యొద్దు నాన్న. ఎవడైనా ప్రయాణికుడు చూశాడు అనుకో, వాడి ఇంటికి వెళ్ళినంత వరకు కళ్ళల్లో అవే ఆడేస్తాయి. కొత్తవి మాత్రమే ఉతికి ఆరే నాన్న. వజ్ర వైడూర్యాలు ఏవి ఎంత బాగా సర్ది పెట్టుచున్నాడు రెండు.
ఏ ఉన్నా లేకపోయినా ఈ ట్యాబ్లెట్స్ మాత్రం ప్రయాణం అన్నప్పుడు కంపల్సరీ పట్టుకొని వెళ్ళాలి, పిల్లలతో వెళ్తున్నాం కాబట్టి. పారాసెటమాల్ నాకు హెడేక్స్ అలా వస్తూనే ఉంటుంది, అందుకని చెప్పేసి హెడేక్ ట్యాబ్లెట్ ఒకటి ఎక్కువ వేసుకోను కానీ చెప్పలేము కదా. వామిటింగ్ ట్యాబ్లెట్స్ బస్సులో గట్రా వెళ్ళేటప్పుడు నాకు చాలా ఇంకా కంటిన్యూస్గా వాంతులు అయిపోతాయి అనమాట. సో నాకు పడదు, అందుకని చెప్పేసి వామిటింగ్ ట్యాబ్లెట్స్ తెప్పించాను వామిటింగ్స్. ఇవేమో కాలు పీకులవి, నాకు ఎప్పుడు చూసినా ఎక్కడికి ఐదు నిమిషాలు బయటికి వెళ్ళినా కూడా కాలు పీకేస్తూ ఉంటాయి అనమాట. సో అందుకని చెప్పేసి కాలు పీకులకి నాకు కంపల్సరీ ఉండాల్సినవి వామిటింగ్ ట్యాబ్లెట్స్, కాలు పీకులవి, హెడేక్ ట్యాబ్లెట్లు. ఇవి నాకు ఎక్కడికి వెళ్ళినా కంపల్సరీ ఉండాలి, లేకపోతే అసలు నాకు అవ్వదు అనమాట. ఇవి పారాసెటమాల్ ఎందుకంటే ఇంట్లో ఉండి ఉండి ఒక్కసారిగా బయటికి వెళ్తాం కాబట్టి వాతావరణం వెదర్ అది మారినప్పుడు పిల్లలకైనా ఎవరికైనా సరే మళ్ళీ ఫీవర్ వచ్చిందంటే ఆ అన్నంట మనం పరిగెట్టలేము ఒకవేళ ట్రైన్లో ఉన్నట్టయితే. అందుకని చెప్పి సేఫ్ సైడ్ అయితే ఇవి అన్నీ పట్టుకెళ్తున్నాను.